ఐదు దాకా శాసనసభ్యులుగా పనిచేసిన శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారికి అత్యంత సన్నిహితులు వారు. వారు ఈ రోజున మన వింజమూరు పట్టణానికి రావడం, ఈ సిహెచ్సి సెంటర్లో వారి చేతుల మీదుగా డయాలసిస్ సెంటర్ ప్రారంభించుకోవడం సంతోష సంతోషకరమైన విషయం. జనరేటర్ దగ్గర నుంచి లోపల ఓపికగా అన్నీ వాళ్ళు దగ్గరుండి వాళ్ళు ప్రారంభించడం జరిగింది. ఇది డయాలసిస్ సెంటర్ అనేది, డయాలసిస్ పేషెంట్లు అనేది ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో పలు కారణాలు ఉన్నాయి. దీనికి ఫ్లోరైడ్ ఒకటి అవ్వచ్చు, ఓవర్ యూసేజ్ ఆఫ్ డ్రగ్స్ అవ్వచ్చు, అంటే ఏది పడితే అది పెయిన్ కిల్లర్స్ మెడిసిన్ విపరీతంగా వాడిన దానివల్ల అవ్వచ్చు, తర్వాత సాల్ట్ వాటరు, పూర్తిగా సరైన డ్రింకింగ్ వాటర్ లేని పరిస్థితుల్లో, తర్వాత కొంత హెరిడిటీ ఉండొచ్చు, రకరకాల సమస్యలతోటే పూర్తిగా రెండు కిడ్నీస్ పాడైన తర్వాత డయాలసిస్ మొదలు పెట్టుకుంటారు. ఈ కార్యక్రమానికి దీనికి విచ్చేసినందుకు వారి చేతుల మీదుగా దీన్ని శాంక్షన్ చేసి ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు ఇచ్చినందుకు వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను మరొకసారి. అలాగే మనకు వేదిక మీద మన నాలుగు తూర్లు ఎమ్మెల్యేగా చేసిన శేఖరన్నకి, మేకపాటి చంద్రశేఖర రెడ్డి గారికి, అలాగే రెండు తూర్లు ఎమ్మెల్యేగా చేసిన విజయరామరెడ్డి గారికి, అలాగే మన మాజీ శాసనసభ్యులు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారికి, అలాగే మన మాజీ జడ్పీ చైర్మన్ గా పనిచేసిన చెంచల బాబు యాదవ్ గారికి, సభకు అధ్యక్షత వహిస్తున్న మన తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు రఘునాథ్ రెడ్డి గారికి, మన బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీ గారికి, అలాగే మన ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ సురేష్ రెడ్డి గారికి, సురేష్ రెడ్డి గారు కూడా మొట్టమొదటి రావడం వారికి కూడా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున మా సాదర స్వాగతం అండి. మీరు కూడా ఆర్టీసీ బస్సుల గురించి రిక్వెస్ట్లు పెట్టి తడవుగా మీరు దాన్ని అప్రూవ్ చేసి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల బాధలు తీరుస్తున్నారు. మా మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అంటే ప్రజల సమస్యలు తెలిసిన బీజేపీ పార్టీ అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజల సమస్యలు తెలుసుకొని ముందు ముందుగా చర్యలు తీసుకొని రీఫార్మ్స్ తీసుకొచ్చి ముందుకెళ్లే పరిస్థితి. ఈ రోజున ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ ఎనిమిది మండలాల్లో మనకు ట్రామా సెంటర్ లేదు, ఎమర్జెన్సీ వస్తే హ్యాండిల్ చేసే వ్యవస్థ లేదు. స్నైక్ బైట్స్ అవ్వచ్చు, లేదంటే యాక్సిడెంట్స్ అవ్వచ్చు, లేకపోతే కరెంట్ షాక్లు అవ్వచ్చు, పొలాల్లో కరెంట్ షాక్ యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి, అవి అవ్వచ్చు. వీటన్నిటికీ ఏదన్నా హార్ట్ స్ట్రోక్ వచ్చి కార్డియాక్ అరెస్ట్ అయినా కూడా ఆ గోల్డెన్ అవర్ ఉంటుంది. ఆ గోల్డెన్ అవర్ దాటిన తర్వాత మనిషిని సేవ్ చేయడం చాలా కష్టం. నెల్లూరుకి వెళ్ళాలన్నా ఆత్మకూరుకి వెళ్ళాలన్నా కూడా దూరం, దాదాపు అరవై డెబ్బై కిలోమీటర్లు. నెల్లూరు అయితే ఇంకా వంద కిలోమీటర్ల పైన నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్లు వెళ్ళాల్సిన పరిస్థితి.
దానికి ఒక నలభై ఐదు నుంచి నలభై ఏడు వేల రూపాయల ఇంజక్షన్ ఒకటి ఉంటుంది. సార్ దాదాపుగా నాకు తెలిసి రాష్ట్రంలో అంతా కూడా ఆయన ఆ ఇంజక్షన్స్ అవి అదు అందుబాటులోకి తేవడం జరిగింది. దానివల్ల చాలా మంది ప్రాణాలు సేవ్ అవుతాయి. ఏదైనా కార్డియాక్ అరెస్ట్ వచ్చి ఒక ఎవరన్నా హాస్పిటల్కి కానీ వెళ్తే అక్కడ వాళ్ళని ఆదుకునే పరిస్థితి. వారికి నేను విజ్ఞప్తి చేసేది రెండు విషయాలు ఇక్కడ బాగా హై ప్రయారిటీ అన్న. ఒకటి లోపల చెప్పినట్టుగా ఉదయగిరి ఉదయగిరిలో కూడా ఒక డయాలసిస్ సెంటర్, అక్కడ కూడా దూరం ఉండే పరిస్థితి. ఇక్కడికి మాకు వాళ్ళకి దూరంగా ఉంది. వారికి కూడా ఒక డయాలసిస్ సెంటర్ ఉదయగిరి సిహెచ్సిలో, అది ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్, ఇది థర్టీ బెడెడ్ హాస్పిటల్. ఇది బెడ్స్ కెపాసిటీ పెంచుకోవాలి. ప్లస్ దానికంటే ముందు మనం ఎమర్జెన్సీ ట్రామా సెంటర్ ఒకటి ఏదన్నా మీరు సహాయం చేస్తే పెద్ద మనసు చేసుకొని అది కానీ చేస్తే చాలా మంది లైఫ్లు సేవ్ చేసిన వాళ్ళు అవుతారన్న ఇక్కడ మీకు వారికి నా నా తరఫు ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున అది రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాను. అలాగే మాకు ఎనభై మూడు ఎంపీటీసీలు ఉన్నాయి. ఎనభై మూడు ఎంపీటీసీలో దాదాపుగా ఎనభై మూడు సచివాలయాలకు సంబంధించి విలేజ్ క్లినిక్లు ఉన్నాయి. చాలా విలేజ్ క్లినిక్ల్లో సదుపాయాలు కొంత తక్కువ ఉన్నా, స్టాఫ్ ఉన్నా కూడా కొంత కొన్ని స్టాఫ్ అక్కడక్కడ తక్కువ ఉన్నారు. ఒక రకమైన ఎంపవర్మెంట్ లేదన్న ఇక్కడ విలేజెస్లో. ఏమైందంటే రూరల్లో వాళ్ళని క్వశ్చన్ చేసే పరిస్థితి లేదు. వాళ్ళని కొంతగా ఎంపవర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా కూడా నిద్రమత్తులో ఉన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే నిద్రమత్తు ఉందో ఆ మొత్తం ఇంకా వదలలేదు చాలా మందికి. సీసీలు అవ్వచ్చు, విలేజ్లో తిరిగే వాళ్ళు అవ్వచ్చు, బ్రహ్మాండమైన సిస్టమ్ అందుబాటులో ఉంది, స్టాఫ్ ఉన్నారు, కానీ వాళ్ళు ముందుకెళ్లే పరిస్థితి లేదు. విలేజ్ క్లినిక్లో కూడా కొంత మనం దాన్ని ఎంపవర్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే పిహెచ్సిలు కూడా మాకు దాదాపుగా పన్నెండు పన్నెండు పిహెచ్సిలు ఉన్నాయనుకుంటా ఉదయగిరి నియోజకవర్గంలో. కొన్నిట్లో సదుపాయాలు తక్కువ ఉన్నాయన్నా, ఎంపీ డాక్టర్స్ లేరు వాటిల్లో కూడా. ఒకసారి డిఎంహెచ్ఓ గారికి కూడా మీ దృష్టికి తీసుకొస్తాను. నేను మీ దృష్టికి కొన్ని సమస్యలు తీసుకొచ్చాను ఆల్రెడీ, దయచేసి మీరు వాటిని కూడా చూడండి. ఎందుకంటే వేరే నియోజకవర్గాలకి ఇక్కడికి ఇప్పుడు కార్డియాక్ అరెస్ట్ వచ్చింది అంటే ఈ వేరే నియోజకవర్గాలు అయితే ప్రైవేట్ హాస్పిటల్స్ అందుబాటులో ఉంటే కనీసం లైఫ్ సేవ్ చేసుకునే పరిస్థితి. ఇక్కడ ఎక్కడికే పోలేని పరిస్థితి. ఇక్కడే మాకు ప్రైవేట్ హాస్పిటల్స్ లేవు, ఒక్క ప్రైవేట్ హాస్పిటల్ కూడా లేదు హ్యాండిల్ చేసేది. అలాగే చిన్న చిన్న స్నేక్ బైట్స్ వచ్చినా కూడా ఏదైనా ఎమర్జెన్సీ చనిపోయే పరిస్థితి. సో వేరే నియోజకవర్గాలకి ఈ నియోజకవర్గాలకి తేడా అన్నది ఒక్కసారి దయచేసి మీరు ఆలోచన చేసి మనకు సహాయం చేయాల్సి ఇంకా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇంత సమయం ఇక్కడ వెచ్చించి సార్ వెళ్ళాలి, లేట్ అయిపోయింది, నెల్లూరులో కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. వారు ఇక్కడ ఇంతసేపు మనతో ఉదయగిరి నియోజకవర్గ ప్రజలతో గడిపినందుకు వారికి మళ్ళా కూడా నా ఒక్కసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు సెలవు తీసుకుంటున్నాను. అలాగే నిన్న నరేంద్ర మోడీ గారు వచ్చారు అమరావతికి. అమరావతి కూడా ముందుకెళ్లే పరిస్థితి ఉంది. అన్న కూడా అక్కడే ఉన్నారు, దయాస్ మీద అన్న కూడా మోడీ గారితో అక్కడ ఉండడం జరిగింది. వారికి కూడా సమస్యలు తెలుసు అన్ని. అమరావతి కూడా ముందుకెళ్ళి ఉద్యోగాలు ఉద్యోగాలు కూడా వచ్చి మనం అందరం కూడా ముందుకెళ్లే పరిస్థితి ఉంది చెప్పుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.